Welcome to our channel. మార్చి 14 అతిపెద్ద పౌర్ణమి హోలీ పౌర్ణమి తర్వాత ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రంలో రాహువుకి దుష్టగ్రహం అని పిలుస్తారు. కలియుగ రాజు రాహువు ఈ ఏడాది రాశితో పాటు నక్షత్రాన్ని మారుస్తాడు. దీని ప్రభావం 12 రాశులపైన ఉంటుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. హోలీ తర్వాత అంటే మార్చి 16న రాహు సాయంత్రము 6:50 పూర్వభద్ర నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. రాహు బృహస్పతి నక్షత్రంలోనికి వెళ్తే అతనికి గురువు జ్ఞానం లభిస్తుంది. రాహువు కుతంత్రాలకు ప్రసిద్ధి చెందాడు. పూర్వభద్ర నక్షత్రంలోకి దుష్టగ్రహమైన రాహు ప్రవేశించడం వల్ల అనేక రాశులకు ప్రయోజనం ఉంటుంది. అయితే కొన్ని రాశుల వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. రాహు గురు నక్షత్రంలోనికి ప్రవేశించడం వల్ల ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి పూర్వభద్ర నక్షత్రంలో రాహు ప్రవేశం అనేక ప్రయోజనాలు ఇస్తుంది. ఈ రాశికి రాహు 12వ 11వ స్థానంలో సంచరిస్తాడు. అటువంటి పరిస్థితుల్లో ఈ రాశి గల వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని ఫలితాలు మీకు సానుకూలంగా ఉంటాయి. ఖర్చులు పెరుగుతాయి. అయితే మీకు దాన్ని సులభంగా పరిష్కరించుకోబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దిగుమతి ఎగుమతి వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు. ఈ సమయంలో వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల మీకు గణనీయమైన లాభాలు వస్తాయి. రాహు మీన రాశిలో ఉండటం వల్ల రాశి వారి కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కుంభరాశిలో ప్రవేశించిన వెంటనే మీకు ప్రయోజనాలు రావటం పక్కా ఉంటుంది. ఆధ్యాత్మిక వైపు ఉండటమే కాకుండా అనేక తీర్థయాత్రలకు కూడా అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళే ఛాన్స్ ఉంది. మానసిక శారీరక ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం పొందుతారు. మిథున రాశి వారికి పూర్వభద్ర నక్షత్రంలో రాహు ప్రవేశం వల్ల ఎన్నో శుభఫలితాలు వస్తాయి. కర్మభావంలో రాహు ఉండటం వల్ల ఈ రాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. అకస్మాత్తుగా కీర్తి పొందుతారు. దీంతోపాటు ఉద్యోగాల పదోన్నతి వస్తుంది. జ్ఞానంలో వేగంగా పెరుగుదల ఉంటుంది. ఈ రాశి వారి బోనస్ మొదలైనవి పొందే అవకాశం ఉంది. వ్యాపారం గురించి చెప్పాలంటే దిగుమతి ఎగుమతి వ్యాపారంలో పాల్గొన్న వ్యక్తులకు ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. దీంతోపాటు బ్యాంకింగ్, ఫైనాన్స్లో, బీమా రంగాల్లో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. రాహు తొమ్మిదింట్లో ప్రవేశిస్తాడు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు వెళ్ళాలన్న మీ కల నెరవేరుతుంది. మీకు పురోగతి సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి కూడా రాహు స్థానంలో మార్పు రాశి వారికి అనుకున్న ఫలితాలు ఇస్తుంది. ఈ రాశిలో ఐదో ఇంటికి కూడా రాశి సంచరిస్తాడు. అందువల్ల రాశి వారికి అనేక ప్రయోజనాలు పొందుతారు. పనిపై దృష్టి పెడతారు. అప్పుల నుంచి బయటపడటానికి ఇది ఒక అద్భుత సమయం. కొత్త ఉద్యోగం సంబంధించి ఏ పనులైనా సరే మీరు పూర్తి చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.